ఇక లాస్ట్లీ ఒక్క మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను సార్. మా రేవంత్ రెడ్డి గారు నాకు మొదటి నుంచి పరిచయమే. చాలా ఆయన ఎంత అగ్రెసివో అంత పాజిటివ్గా అప్రోచబుల్గా ఉంటారు. కానీ ఒక కమ్యూనికేషన్ గ్యాప్ అయితే జరుగుతుంది. దయచేసి దాన్ని మొన్న Gummadi Narsaiah గారు వారికి చెప్పాను నేను, ఆయన అబ్జర్వ్ చేసి ఉంటారు, వారికి కూడా నేను చెప్పాను. ఎందుకంటే ఆయన మామూలు వాళ్ళు వెళ్ళినా కూడా ఆయన దగ్గరికి వెళ్తే ఆశలు లేస్తారు, మంచిగా భుజం మీద చేసి మాట్లాడతారు. ఎక్కడో గ్యాప్ జరిగిందని చెప్పాను. అటువంటి గ్యాప్ ఎలా వస్తుందో కనీసం మీకు చెప్పలేకపోతున్నట్టున్నారు ఎవరన్నా వచ్చినప్పుడు. దాన్ని ఎట్లా కూడా దానికి కూడా కొంచెం మీరు కూర్చుని ఇంత కష్టపడుతున్నారు. నేను ఎప్పుడు చూస్తున్నా, ఉదయం లేచిన కాడి నుంచి ఏదో ఆ మీటింగు ఈ మీటింగు మీరు అందరూ కష్టపడుతున్నారు. మిమ్మల్ని కలవటం మాకు కూడా ఇబ్బందే, కానీ మేము మేము వస్తే కలవ కలవనిస్తారు, కానీ అది చూసి మాకే ఇబ్బంది అనిపిస్తుంది. దానికి ఎక్కడో వే అవుట్ కొద్దిగా పెట్టుకుంటే బాగుంటుంది. నర్సయ్య గారు లాంటి వాళ్ళు ఆయన ఏం వాస్తవంగా మీరు చేసే శ్రమలో రెండు నిమిషాలు ఆయన కలిస్తే మీదే, ఎందుకంటే ఆ ఫీలింగ్ మీకు ఎప్పుడు లేదు నాకు తెలుసు. అహంభావం కానీ అవసరమైతే ఆవేశం ఉంది, ఆగ్రహం ఉంటుంది, కానీ అహంభావం లేదు. అహంభావం వేరు, ఆవేశం వేరు. అందువలన ఇటువంటి కొద్ది జాగ్రత్త తీసుకోండి సార్. మీకు మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను, ఈ ప్రభుత్వానికి మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఈ పేద వర్గాల సంగతి బాగా చూడండి. మాకు మాత్రం ఎయిర్పోర్ట్ తీసుకురండి. అలాగే మా బట్టి మా బట్టి గారికి మా మూత పడిపోతున్న పాల్వంచలో ఏ కాదు కాదు ఫస్ట్ కొత్తగూడెం. ఓకే సార్, మీరు మంచిగా గవర్నమెంట్ ముందుకు నడవాలని కోరుకుంటూ సార్ మీకు కూడా ధన్యవాదాలు, నమస్కారం.
మళ్ళీ కలుస్తూనే ఉంటాం కదా, మాట్లాడుకుందాం.
గౌరవ గౌరవ ముఖ్యమంత్రి గారు.
స్పీకర్ సార్, సుదీర్ఘంగా గవర్నర్ గారి ప్రసంగం మీద సభ్యులందరూ సమస్యలను ప్రస్తావించారు, చాలా వరకు వివరించినాం. చాలా విషయాలు మళ్ళీ బడ్జెట్లో కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఉప ముఖ్యమంత్రి గారు చెప్తారు, మేమున్నాం, మంత్రులు కూడా ఉన్నారు. పద్దుల మీద కూడా చర్చ జరిగేటప్పుడు నిధులు కేటాయింపులు విషయాలన్నిటి మీద కూడా ఇచ్చేద్దాం. సాంబశివరావు గారు అడిగినట్టు కొత్తగూడెం ఎయిర్పోర్ట్ గురించి ఆల్రెడీ చర్చ జరిగింది. విజిట్ చేయడానికి, టెక్నికల్ రిపోర్ట్ ఎవాల్యుయేట్ చేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం మీరు డబ్బులు ఇస్తేనే వస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ డబ్బులు కట్టి వాళ్ళు ఎవాల్యుయేట్ చేసారు. ఫీజిబిలిటీ రిపోర్ట్ మీద ఇప్పుడు నివేదిక అడిగారు. ఫీజిబిలిటీ రిపోర్ట్ రాగానే ఏమాత్రం అవకాశం ఉన్నా వదలదలుచుకోలేదు. మనం నాలుగు ఐదు ఎయిర్పోర్టులు అడిగినాం. ఒకటి వరంగల్, రెండు కొత్తగూడెం, మూడు జక్రాన్పల్లి నిజామాబాద్, నాలుగు రామగుండం, ఐదు ఆదిలాబాద్.
సో ఫస్ట్ ఫేజ్లో మనకి ఇది ఇచ్చింది. ఐదింటికి ఐదు కేంద్ర ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. ఒకటొక్కటి వాళ్ళు step by step feasibility report, అదేవిధంగా మీ ఇతర సాంకేతిక పరమైన అంశాలు ఆల్రెడీ అవి ఏమన్నా డిఫెన్స్ పరిధిలో ఉన్నాయా, ఏమన్నా నిబంధనలు నియంత్రణ ఇవి ఉన్నాయా, వాటన్నిటిని కూడా ఎగ్జామిన్ చేస్తున్నాం. డెఫినెట్గా తెలంగాణలో నెక్స్ట్ జరగాల్సిన అభివృద్ధి ఎయిర్పోర్టులే. ఎయిర్పోర్ట్ ఎక్కడైతే వస్తాడో అక్కడికి పెట్టుబడులు వస్తాయి. మేము సౌత్ కొరియా పోయినప్పుడు వరంగల్ ఎందుకు మనం వెంబడి పడ్డామంటే సౌత్ కొరియన్ ఇన్వెస్ట్మెంట్స్ ఏం అడిగినా వాళ్ళు ఎయిర్పోర్ట్ అడుగుతున్నారు. వాళ్ళ ఇండస్ట్రియల్ పార్కులు కానీ టెక్స్టైల్ they are అంటే known for the textiles. So వాళ్ళు బంగ్లాదేశ్, చైనాలో ఉన్న పెట్టుబడులను మన దేశానికి తీసుకురావాలంటే వాళ్ళు డైరెక్ట్ ఫ్లైట్స్ ఇవన్నీ అడుగుతున్నారు. కాబట్టి దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టినాం. ఎయిర్పోర్ట్ అనేది అభివృద్ధిని కూడా తీసుకొచ్చి పెడుతుంది. డెఫినెట్గా ఎయిర్పోర్టుల మీద ప్రత్యేకమైన దృష్టి పెడతాం. ఇక రెండవది, తొంభై తొమ్మిది శాతం నేను సామాన్యుల నుంచి మీకు తెలుసు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు వచ్చినా కలుస్తాం. నేను Gummadi Narsaiah గారిది నాకు సాయంత్రం అంటే ఆ రోజు ఎంబడే నాకు తెలియలేదు, సాయంత్రం చూస్తే ఆ వీడియో చూసిన. నా ఇంటికి చాలా దూరంలో రోడ్ కట్ సైడ్, రోడ్కి ఇటు సైడ్ కాదు, ఇంటి దగ్గర కూడా కాదు. వారు పాపం దూరంగా నించున్నారు. ఒక పిల్లోడు ఎవడో వీడియో తీస్తున్నాడు. ఆ వీడియో తీసి ఏదో పోస్ట్ చేసినట్టు వాళ్ళు మా ఇంటి దగ్గర కూడా రాలేదు. ఇమ్మీడియట్గా అదే రోజు సాయంత్రం నేను Gummadi Narsaiah గారికి నా పేషెంట్ నుంచి ఫోన్ చేయించిన, నెక్స్ట్ డే పొద్దున రాండి ముఖ్యమంత్రి గారు కలుస్తారని. వారు మాట్లాడి నేను ఆల్రెడీ ఖమ్మం వచ్చేసిన, మళ్ళీ హైదరాబాద్ వచ్చినప్పుడు నేను వచ్చి కలుస్తా అన్నాడు. వారు చాలా ఏండ్లు ప్రజాప్రతినిధిగా పనిచేసిండ్రు. రెండోది, వారు సొంతంగా ఏం అడిగే నా కమ్యూనిస్టులను కలవడానికి నాకు కొంచెం ఎప్పుడూ ఉత్సాహం ఉంటుంది. ఎందుకంటే సొంత పైరవీలు ఏం అడగరు, ఏదైనా పబ్లిక్ ఇష్యూ ఉంటే అడుగుతారు, చేయగలిగింది ఉంటే చేస్తాం, లేనిది ఉంటే వివరిస్తే అర్థం కూడా చేసుకుంటారు. కాబట్టి Gummadi Narsaiah గారి పట్ల కూడా ముఖ్యంగా ప్రజాప్రతినిధులు ఎవరైనా ఒకప్పుడు వాళ్ళు ఈ సభలో చాలా ప్రముఖ క్రియాశీలక పాత్ర పోషించిన వాళ్ళు, వాళ్ళని ఎవరిని కూడా నేను ఎప్పుడూ ఇగ్నోర్ చేయను. ఏదైనా అనుకోకుండా చిన్న చిన్న జరిగినా ఎంబడే సర్దిద్దుకోవడానికి ట్రై చేస్తాం. అయితే ఈ సందర్భంగా నా ఆలోచనని కూడా సభ్యులతో పంచుకోదలుచుకున్నాను. నేను సెక్రటేరియట్లో ఫోర్ టు సిక్స్ ప్రజాప్రతినిధులను కలుస్తా, మీరు సమయం ఒక రోజు ముందుగా అపాయింట్మెంట్ తీసుకొని ఒక సిస్టమ్ ఎస్టాబ్లిష్ చేసిన. ఎవరో ఆ సిస్టమ్ ఫాలో అవుతలేరు. పొద్దున్నే ఎనిమిది గంటలకు వస్తారు, నేను ఇంటి బయట ఉన్నా వచ్చి కలువు అంటారు. కనీసం నేను బ్రష్ చేసుకుందామంటే కూడా టైం నాకు అర్జెంటుగా పోయేది ఉంది, నువ్వు రా అంటారు. నేను సరే అని ఎనిమిది గంటల ఆయన కలిసి లోపలికి పోగానే ఎనిమిదిన్నరకి ఇంకొక ఆయన నేను బయట వెయిట్ చేస్తున్నా రమ్మంటాడు. సో ఇట్లా మీరు ఏ టైము ఎట్లా అనేది కాకుండా వచ్చేసి కలవమనడం వల్ల కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. నేను కూడా సభ్యులందరికీ ప్ర ప్రజెంట్ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ ఫార్మర్ ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ కానీ నా రిక్వెస్ట్, Four to five four to six నేను సమయం పెట్టుకుంటా. మీరు ఆ ప్రకారంగా అపాయింట్మెంట్ తీసుకోరు. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ బిఫోర్ వస్తే నేను ఎంతమందికి ఇస్తున్నానో మా పేషీకి కూడా ఒక అవగాహన ఉంటుంది. మనం వన్ అవర్ కలచాలనుకుంటే పది మందిని కలవగలుగుతాం, ఐదారు నిమిషాలు ఐదారు నిమిషాలు ఒకరికి ఇచ్చిన. ఒకవేళ మనం ఇరవై మందిని కలవదలుచుకుంటే ఓ రెండు గంటలు ఇవ్వగలము. సో మీరు ఒక రోజు ముందు పేషీలు అడిగితే మీ టైం ఫిక్స్ చేస్తాం. వీలైనంత వరకు మీకు కూడా మిగతా పనులు చూసుకొని నాలుగు నుంచి ఐదు వరకు ఆరు వరకు పెట్టుకుంటే వారంలో ఒక నాలుగు రోజులు మనం సెక్రటేరియట్లో కలుసుకోగలిగితే నాకు అక్కడ ఆఫీస్ వ్యవస్థ కూడా ఉంటుంది. అంటే ఆఫీసర్లు ఉంటారు. ఇంటి దగ్గర నాకు ఆఫీసర్ల వ్యవస్థ ఉండదు, నా పిఏలు నా నాకు సంబంధించిన వాళ్ళు ఉంటారు. మీరు కలిసిన మళ్ళీ నేను ఆఫీస్కు రమ్మనండో ఇదానో ఉంటుంది. కాబట్టి దయచేసి సంఘాలకు కానీ ప్రజా సంఘాలకు కానీ లేకపోతే ప్రజాప్రతినిధులకు కానీ మాజీ ప్రజాప్రతినిధులకు కానీ నా రిక్వెస్ట్ ఒకటే, మీరు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అడిగితే ఫోర్ టు సిక్స్ అని ఒకటి పెట్టుకుంటే సెక్రటేరియట్లో పెట్టుకుంటే ఆఫీసర్లు ఉంటారు, అధికారులు ఉంటారు, నేను ఏదైనా నిర్ణయం చెప్పడానికి ఉంటుంది, నాకు కూడా ఆ సమయాన్ని క్వాలిటీ సమయం మీకోసం కేటాయించడానికి ఉంటుంది, మిగతా టైంలో నేను ఏదైనా పని చేసుకోవడానికి ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని ఎక్కడో ఒక దగ్గర పరిష్కారం చూపించాల్సిన అవసరం ఉన్నది. మిగతా వాళ్ళు కూడా సహకరించాలి. మా సొంత పార్టీ మిత్రులకు కూడా మా ఎమ్మెల్యేలు కూడా రిక్వెస్ట్ నాకేందనంటే ఇరవై ఏండ్లు అపోజిషన్లు ఉన్న వాళ్ళందరితోని కలిసి పనిచేసి వాళ్ళందరూ సహకరిస్తేనే ఇక్కడికి వచ్చిన. ఆ ఇంటి మసీతో ఏంటంటే రాత్రి పన్నెండు పెట్టుకునే నేను పైన బెడ్రూమ్లో ఉన్నాయంటే ఆ ఏముందన్న బెడ్రూమ్ కాడికైనా వచ్చి కూర్చొని మాట్లాడిపోతుంటాడు. ఆయనకు రానికే ప్రాబ్లం లేదు, నాకు అలో చేయడానికే టైం అన్స్కెడ్యూల్ అవుతున్నది. దయచేసి మీరు కూడా అర్థం చేసుకోండి. అట్లా ఫోర్త్ మా ఉప ముఖ్యమంత్రి గారు సూచన చేస్తారు, ఫోర్ టు సిక్స్ పబ్లిక్ అంటే ముఖ్యంగా రిప్రజెంటేటివ్స్కి వీళ్ళకి అంటే ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్కి సమయం పెట్టుకుంటా మా వారంలో ఒక నాలుగు రోజులు అట్లా పెట్టుకుంటే ఇదవుద్ది. నాకు కూడా కొంచెం స్పేస్ అంటే నేను అధికారులతో కూడా ఒక్కోసారి మనం మీటింగ్లకు పోతాం, అందరు అధికారులు ఉంటారు, మిగతా ఎవరినో పిలుచుంటాం. నేను లోపలికోగానే బయట వచ్చి ఒక ఎమ్మెల్యే గారు కూర్చొని ఉంటారు. నాకు లోపల స్లిప్ ఇవ్వడానికి కూడా కొంతసారి వెనక ముందు చేస్తారు. స్లిప్ ఇచ్చినా లోపల వాళ్ళు విదేశాల నుంచి ఏదో పెట్టుబడి పెడతామని వస్తాం, వాళ్ళకి ఏదో ప్రోగ్రామ్ స్కెడ్యూల్ వేసుకొని వచ్చి ఉంటారు. ఆ సమయంలో ఏమవుతుందంటే కొంత ఆలస్యం అయితే మమ్మల్ని రెండు గంటలు అధికారులతో లోపల కూర్చొని మమ్మల్ని బయట కూర్చోబెట్టిండు, మేమంతా లేకుంటేనే ముఖ్యమంత్రి అయ్యిండు అని బయట ఉండే ఛాయ్ ఇచ్చే వాళ్ళతో చెప్తుంటారు మా వాళ్ళు. సో మా అంటే వాళ్ళ ఆవేదన కరెక్టే, వాళ్ళందరూ ఉంటేనే నేను ఉన్నా. కానీ ఇప్పుడు ఆ ఉన్నది నేను ఏదైనా చేయడానికి కదా, నేను ఎవరికైనా ఆదేశాలు ఇవ్వాలి కదా. నాకు కూడా ఆ క్వాలిటీ సమయము ఎవరికైనా ఆదేశాలు ఇవ్వడానికి కూడా సమయం కావాలి. కాబట్టి ఇప్పుడు మీరు కూడా ఎమ్మెల్యేలు, మీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాడు పొద్దుగాల ఐదు గంటలకు వచ్చి ఆరు గంటలకు వచ్చి మిమ్మల్ని నిద్రలేపి కిందికి రమ్మంటే మీరు మండల స్థాయి నాయకుడికో లేకపోతే గ్రామ స్థాయి నాయకుడికో మీ కలవడానికి ఎన్ని ఏ రకమైన ఇబ్బందులు ఉంటాయో, నాకు కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. నన్ను ఫోన్ ఎత్తలేదని అప్పుడప్పుడు అంటారు. అప్పుడప్పుడు మండల స్థాయి నాయకుల ఫోన్లు మీరు కూడా ఎత్తారు. మీరు మా నియోజకవర్గంలో మీకు కొన్ని సమస్యలు ఉంటాయి, రాష్ట్ర స్థాయిలో సేమ్ అవే సమస్యలు నాకుంటాయి. మనందరం ఒకే వృత్తిలో ఉన్నాం, మన వృత్తి సేమ్, మన ప్రాబ్లమ్స్ సేమ్. కాకపోతే కొందరిది నియోజకవర్గ స్థాయి, కొందరిది జిల్లా స్థాయి, కొందరికి రాష్ట్ర స్థాయి. నాకు అనుకోకుండా రాష్ట్ర స్థాయిలో వచ్చి కొంత పరిపాలన కూడా గాడిలో పెట్టి పదేళ్ళు ఆయన ఏంటంటే డీఫంక్ట్ చేసి మొత్తం వ్యవస్థ అంతా కుప్పకూలిపోయింది. వర్క్ ఫ్రమ్ హోమ్ అనే విధానాన్ని ఆయన తీసుకొచ్చి పెట్టిండు. అందరూ ఆఫీసర్ల నుంచి ప్రజాప్రతినిధుల వరకు ఎవరు వచ్చేటోళ్ళు కాదు. ఇప్పుడు మనం సెక్రటేరియట్ ఓపెన్ చేసినాం, సెక్రటేరియట్కి వస్తుర్రు. మనం సెక్రటేరియట్లో ప్రజల్ని లిబరల్గా వదిలితే దాన్ని దుర్వినియోగం చేస్తుర్రు. జర్నలిస్టులను అంతకుముందు ప్రజాప్రతినిధులను రానియలే, జర్నలిస్టులను రానియలే సెక్రటేరియట్లకు. మనం వచ్చినాక అలౌ చేస్తున్నాము, వాళ్ళు లోపలికి వచ్చి కూర్చొని ఏది పడితే అది రాస్తుండ్రు. స్లోగా ఏమైంది అని నియంత్రించే కాడికి వస్తాయి. నియంత్రించిన తర్వాత మీరు బాధపడి కూడా ప్రయోజనం లేదు. ఎథికల్గా మనం కొన్నిటిని మనం సొంతంగా స్వీయ నియంత్రణ అంటారు కదా, దాన్ని కొంత పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. స్వీయ నియంత్రణ లేకపోతే సమయపాలన జరగదు, సమస్యలకు పరిష్కారం జరగదు. ఏదేమైనా పెద్దలు Kunamneni Sambasivarao గారు అయితే సూచన చేసిండ్రో తప్పకుండా ప్రజాప్రతినిధుల గౌరవం ఉంటుంది, సమయం ఇస్తాము. పేషీలు ఉండే అధికారులతో కొంచెం కోఆర్డినేట్ చేసుకోరు. ఇంకా నేను జాగ్రత్తగా పనిచేస్తున్నాను కానీ అది సిస్టమేటిక్గా లేదనే సూచన ఉంది, డెఫినెట్గా వాటిని తీసుకుంటాను. ఏదేమైనా గవర్నర్ గారి ప్రసంగ ధన్యవాద తీర్మానంలో అందరూ పాల్గొని అభిప్రాయాలు చెప్పి ప్రభుత్వానికి సలహాలు సూచనలు ఇచ్చిన వాళ్లకు, ప్రభుత్వం పట్ల నిరసన వ్యక్తం చేయడం కూడా ప్రజాస్వామ్యంలో ఒక భాగమని నమ్మే పార్టీ ప్రభుత్వం దీన్ని ఏకగ్రీవంగా మీరు ఆమోదించి భవిష్యత్ కార్యాచరణకు సభను ఇంకా ఆదర్శంగా నడుపుకోవడానికి సహకరించాల్సిందిగా కోరుకుంటూ దీన్ని ఆమోదించాల్సిందిగా తమరి అనుమతి కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు.